University ABP secretary. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఉస్మానియా యూనివర్సిటీలో ఉదయం 10 గంటల నుంచి ఇప్పుడు 10 గంటల వరకు కూడా ధర్నా కొనసాగుతుంది. ఎందుకంటే విద్యార్థుల పట్ల ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యం చూస్తే, ఎందుకంటే గతంలో మనం 3 రోజుల క్రితం మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఓసీ ఓఎస్డీకి ఇక్కడ ఉన్నటువంటి మన సైన్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మనము వినతి పత్రం అందించాము. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గేట్ ఎగ్జామ్స్, నెట్ ఎగ్జామ్స్ కూడా అన్ని కూడా ఒకటేసారి రావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, అన్ని కూడా అటెంప్ట్ చేయలేకపోతున్నారనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి వారికి వినతి పత్రం అందిస్తే కూడా ఇప్పటి వరకు కూడా వారు దానిపైనటువంటి ఎటువంటి చర్చ సాగించకుండా మనకు ఎటువంటి సమాచారం కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కూడా ఇప్పటి వరకు ఇయ్యలేరు. ఇవన్నీ విషయాలు కూడా మనసులో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈరోజు రేపు తెల్లారి వరకు కూడా అర్ధరాత్రి కూడా మనం ధర్నా కొనసాగించి మనము ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఏదైతే నిమ్మకు నీరెత్తినటువంటి ప్రవర్తన ఉందో వాళ్ళని కూడా గద్దె దింపేంత వరకు కూడా మనం అందరం కూడా ధర్నా కొనసాగించి మనమందరం కూడా మంచిగా చదివి మనమందరం కూడా మంచిగా చదివి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో అందరూ కూడా ఇక్కడ ధర్నా కొనసాగించడానికి రెడీగా ఉన్నారు మరి రేపటి వరకు కూడా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్క విద్యార్థిని కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా న్యాయం జరిగేటటువంటి అకాడమిక్ క్యాలెండర్ని విడుదల చేసి మళ్ళీ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో సర్క్యులర్ ఏదైతే ఉందో మళ్ళీ కొత్త సర్క్యులర్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా న్యాయం చేయాలి.
మీ ప్రధాన డిమాండ్ ఏంది? మీ ప్రధాన డిమాండ్?
అలాగే మనం చూసుకున్నట్టయితే ఫీజు కట్టుకోవడానికి ఏదైతే లింక్ ఉందో ఆ లింక్లో మనం చూసుకున్నట్టయితే అన్ని కూడా తప్పులు ఉన్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మొన్నటి వరకు కూడా ఆ లింక్ ఓపెన్ కాలేదు, ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు. కాకపోతే అది ఓపెన్ చేస్తే అక్కడ కొన్ని సబ్జెక్ట్స్ కూడా లేనటువంటి లింక్. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కరు కూడా కరెక్ట్గా వారి పదవి ఏవైతే ఉందో వారు ఒక్కరు కూడా కరెక్ట్గా నిర్వహించడం లేదు. కాబట్టి అధికారులు కూడా అందరూ కూడా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తున్నాం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులకు న్యాయం జరిగేటటువంటిగా ప్రవర్తించాలని కోరుతున్నాము.